హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మేమైతే స్మార్ట్కి వెళ్ళామా, అక్కడ పనసకాయని చూసామన్నమాట. సరే తిని 1 ఇయర్ వస్తుంది కదా అనేసి పనసకాయనైతే కొనుక్కొచ్చేసాము. దీని కాస్ట్ అయితే 350 వరకు పడిందనమాట. దీన్ని కొనడం తినడం ఏమో కానీ కొయ్యడం అయితే పెద్ద పనిలాగా ఉంది. ఈ కాయని అమ్మేవాళ్ళు చాలా ఈజీగా కోస్తారు, అది కూడా చాలా చిన్న కత్తితోటి. మేము ఇంత పెద్ద కత్తి పెట్టుకున్నా కొయ్యడానికైతే చాలా కష్టాలు పడ్డాము. దీన్ని కొయ్యటానికి పడ్డ తిప్పలేమో కానీ ఈ కాయ అయితే సగం వరకు పాడైపోయింది. ఇద్దరు మనుషులం కలిసి దాదాపు గంట పైనే పట్టిందనమాట ఈ కాయను కొయ్యటానికి మాకు. పనసకాయతోటి బిర్యానీ కూడా చేసుకోవచ్చు. బిర్యానీ కన్నా పనసకాయతోటి కుర్మా చేస్తాం కదా, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. ఇవి ఇంకా పండను కూడా సరిగా పండలేదు, మేమైతే పండింది అనుకున్నాము. ఇట్లా కట్ చేసినప్పుడు పైన పాలు వస్తాయి కదా, ఆ పాలు అనేది బంకలాగా అయితే అవుతాయన్నమాట. అలా అవ్వకుండా ఆయిల్ని అయితే పూసుకోవాలి పైన. చూసారా, అది పైన పక్క అంతా పాడైపోయింది కాయ అయితే. కానీ అవి లోపల పనస తొనలు ఉన్నాయి కదా, అవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. మేము ఇవి కోసే తర్వాత మధ్యలో ఇత్తనాలు వస్తూ ఉంటాయి కదా కొన్ని విడిగా, ఆ ఇత్తనాలను అయితే తీసి దాచిపెట్టాం. వీటిని ఉడకబెట్టుకొని తినచ్చు, కాల్చుకొని తినచ్చు, లేదా బిర్యానీలో కానీ ఏదైనా కర్రీల్లోకి యూస్ చేసుకోవచ్చు అన్నమాట వాటిని. ఇలా కట్ చేసినప్పుడు వచ్చే ఆ బంక్ ఉంటుంది కదా, అదైతే కడగడం చాలా కష్టం. అలాగే అంతా కోసిన తర్వాత ఈ కత్తుల్ని కడగడం కూడా చాలా కష్టమే, పెద్ద పని అన్నమాట ఇవి. దీన్ని ఈజీగా కట్ చేసే ప్రాసెస్ ఏదైనా ఉంటే మీకు తెలిస్తే కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మేము పనసకాయ కొనుక్కొచ్చిన ప్రతిసారి దాని మీద యుద్ధం చేయాల్సి వస్తుంది కట్ చేయడం కోసం. విడిగా పనసకాయలు అవి తొనలు కొనుక్కొని తినాలంటే ఒక పీసే 10 రూపీస్ వరకు ఉంటుంది కదా. ఎప్పుడన్నా ఒకసారి అంటే సరే, తినాలి అనిపించినప్పుడు సీజన్లోనే కదా తినేది ఏ ఫ్రూట్ అయినా మనము, అందుకనేసి మేము ఇలా కాయ తీసుకొచ్చేసి మొత్తం కట్ చేసేసి బాక్స్లో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట. అవి 1 వీక్ వరకు అలానే ఉంటాయి. కానీ ఈ అమ్మేవాళ్ళు, ఈ కాయని అమ్మేవాళ్ళు ఎలా కోస్తారో ఏమో కానీ చాలా గ్రేట్ వాళ్ళు, ఈజీగా కోసి కట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. చాలా నీట్గా కూడా కాయని కట్ చేస్తారు. ఆ తొనలకు కూడా ఎటువంటి అది బంక కాకుండా కట్ చేస్తారు వాళ్ళు. చూసారా అదంతా ఎట్లా పాడైపోయిందో.
పైకేమో అసలు పాడైనట్టే కనిపించట్లేదు, కట్ చేసిన తర్వాతే తెలిసింది అది పాడైందని. చూసారా, ఈ విధంగా ఈ పనస తొనలు కట్ చేయడం ఒక పని అయితే, వీటిని దాని నుంచి విడతీసి తీయడం ఇంకో పెద్ద పనిలాగా ఉంది. ఒకవైపు పట్టుకొని లాగుతుంటే ఇంకోవైపు నుంచి జారిపోతూ ఉన్నాయి అవి. మీరు ఎప్పుడైనా ఇంట్లో పనసకాయను కొనుక్కొచ్చి ఇలా కట్ చేశారా? మీకు పనసకాయ అంటే ఇష్టమా? మాకైతే చాలా ఇష్టం. నేనైతే ఈ పనసకాయతోటి ఫస్ట్ టైం హల్వా చేయాలనుకుంటున్నాను, చేస్తాను ఖచ్చితంగా. లాస్ట్ ఇయర్ అయితే చూశాను పనసకాయతోటి హల్వా చేస్తారు అని, అది ఎలా ఉంటుందో ఏమో అని చేయలేదు. కానీ ఈసారి చాలా ఉన్నాయి కదా, ప్రతిసారి ఉంటాయి, కాకపోతే ఈసారి కొంచెం అవి అంతగా స్వీట్ లేవు కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది చెప్పారు ఇది చాలా బాగుంటుంది పనసకాయ హల్వా కూడా అనని, అందుకే ట్రై చేస్తాను తప్పకుండా. మీరు ఎప్పుడైనా పనసకాయ హల్వా తిన్నారా? తింటే కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విత్తనాలు కూడా హెల్త్కి చాలా మంచిదంట, అందుకే ఈ విత్తనాలన్నింటినీ అయితే తీసి పక్కన పెడుతున్నాను. అన్నిటివి తీయటం లేదు, కట్ చేసినప్పుడు విడిగా ఒక్కోసారి ఊడిపోయి వస్తాయి కదా, వాటి విత్తనాలను మాత్రమే తీసి పక్కన పెడుతున్నాము. ఇవన్నీ కట్ చేస్తే ఆ వచ్చిన తొనలు ఏమో కానీ చెత్త మాత్రం ఎక్కువగానే ఉంది. ఒక్కోసారి అంతే, ఇష్టంగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇలా కష్టపడాలి మరి, తప్పదు. మేముంటున్న ఇంట్లో కూడా ఒక పనసకాయ చెట్టు ఉంది, కానీ ఆ కాయలు తినేదానికి పనికిరావు, బిర్యానీకే పనికొస్తాయి. ఎందుకంటే అందులో ఇట్లా పనసతొనలు అనేవి ఉండవన్నమాట. కాయ మొత్తానికి ఒకటో రెండో ఉంటాయి అంతే. కత్తులకి పదును కూడా ఉంది, అయినా కట్ అవ్వట్లేదు. మాకు కట్ చేయడానికి రావట్లేదు, అది కట్ అవ్వట్లేదు, ఏమో మాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంక ఈసారి ఎందుకులే, అది ఎట్లాగో పాడయ్యింది కదా, సగం వరకు కట్ చేద్దాం, మిగతాది పడేద్దాం అనేసి సగమే తీస్తున్నాము. ఆ మిగతా సగాన్ని అయితే పడేస్తున్నాం అన్నమాట.
ఈ మొత్తం ఒలిచేసరికి మా పని అయిపోయింది. 8 o'clock కూర్చుంటే 9:30 వరకు పట్టింది ఇవి. 1, 1.5 వరకు పట్టింది ఇవి కట్ చేయడానికి మాకు. చూసారా, మొత్తం అయిపోయేసరికి ఇదిగోండి ఇలా ఉంది పరిస్థితి అంతా. అదిగో ఆ బౌల్కి అయితే వచ్చాయి పనసకాయలన్నీ. వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేస్తాను నేను. మీకు మా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఈ కత్తులన్నింటినీ కడిగేసరికి ఒక పావు గంట పడుతుంది. చూసారా, అదంతా బంక బంక ఎలా వస్తుందో. అలా రాకుండా ఆయిల్ పూసేసి అయితే కట్ చేసుకుంటే ఈజీగా, ఆయిల్ పూసేసి కడిగేస్తే ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. Thanks for watching. Bye friends.